అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి అస్సలం వాలేకుమ్, జుమ్మా ముబారక్. ఏం సతానా లేచిరా? టీలు టిఫిన్లు అయినా మనం కూడా లేచినాం. బట్ పోతే ఈరోజు నమాజ్ చదువుకున్నాం, ఫజార్ నమాజ్. బట్ మన యూనికాన్ యూనోగాన్ నెంబర్ చూసిరా, eight seven eight six seven eight six number వచ్చింది మాకి లక్కీ. అంటే యాక్చువల్లీ రిజర్వేషన్, ఇది రిజర్వేషన్ చేసుకున్నాం టూ థౌజండ్తోని. ఇక మా సెంటిమెంట్ కాబట్టి నెంబర్ తీసేసుకున్నాం. బట్ వీడియోలోకి వెళ్దాం లేట్ చేయకుండా. స్క్రీన్ మీద చూడొచ్చు, మనకు హైదరాబాద్ నుండి Hyundai i twenty Magna petrol variant, second owner car. ఈ కార్ అయితే పెట్టారు. Power steering, all power window, central locking, key remote, A C chilled ఉందన్న. టోటల్ కంపెనీ పెయింట్ కాదు, కంపెనీ పెయింట్ బదులు త్రీ ఫోర్ పీస్ టచ్అప్స్ అయినాయి. వాటి పోతే టైర్స్ వచ్చేసి సెవెంటీ పర్సెంట్ ఉన్నాయి. ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది. Two thousand eleven ending manufacturing, two thousand twelve registration, two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉందన్న. మైలేజ్ మాత్రం సిక్స్టీన్ సెవెంటీన్ ప్లస్ మైలేజ్ వస్తుంది అంటున్నారు. దీని ప్రైస్ వచ్చేసి అన్న యాక్చువల్లీ టూ ల్యాక్ టెన్ అన్నారు, దాంట్లో స్లైట్లీ అన్నారు. మనమైతే one lakh ninety six thousand five హండ్రెడ్లో స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. డన్. ఒక లక్ష తొంభై ఆరు వేల ఐదు వందల్లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే థౌసండ్ రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఫోన్ నెంబర్ ఇస్తా. మీరు కారు కొనే వరకు ఛానల్ పెట్టే ఎన్ని కార్ ఫోన్ నెంబర్ తీసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven number pics పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. ఇంకా డీటెయిల్ కూడా చెప్తా ఉంటా. రైట్, బెస్ట్ స్టాప్ ఏమైనా అయితే రైట్ అన్న.
Hyundai i twenty Magna model two thousand eleven ending manufacturing two thousand twelve registration two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, all power window, central locking, key remote system ఉంది. ఏసీ చిల్డ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, సెవెంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, ఇంజన్ పవర్ఫుల్ ఇంజన్ ఉంది. Hundred percent non accident car. But పోతే సిక్స్టీ ఎయిట్ థౌసండ్ కిలోమీటర్స్ మాత్రమే రీడింగ్ తిరిగింది. కంపెనీ పెయింట్ బట్ పోతే త్రీ ఫోర్ పీస్ టచ్అప్స్ అయినాయి. ఓకేనా? కార్ ఏదో టోటల్ పర్ఫెక్ట్ ఉంది. సెవెంటీన్ ఎయిటీన్ ప్లస్ మైలేజ్ వస్తుంది అంటున్నారు. Two thousand twelve two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇన్సూరెన్స్ ఉన్నది లేనిది మెన్షన్ చేయలేదు. కార్ అయితే total perfect, hundred percent non accident అంటున్నారు. ఇంజన్ మాత్రం ఎక్సలెంట్ ఉంది అంటున్నారు. కార్ అయితే ఇది హైదరాబాద్ లోకల్. ఓకేనా? దీని ప్రైస్ టూ ల్యాక్ టెన్ చెప్పారు. ఫైనల్ టు ఫైనల్ మనమైతే one lakh ninety six thousand five హండ్రెడ్లో స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వని చెప్పినాం చెప్పినాం.
ఓకే అన్నారు. One lakh ninety six thousand five హండ్రెడ్లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే వెయ్యి రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓన్ నెంబర్ పెడతా. మీరు కార్ కొనే వరకు ఛానల్లో పెట్టే ఎనీ కార్ ఓన్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం మ్యాక్సిమం లో బడ్జెట్ కార్లకే ప్రిఫరెన్స్ ఇస్తాం. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లులు, కోడలు అందరూ కార్లలో తిరగాలి, తగ్గేదలే. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లులు, కోడలు అందరూ కార్లలో తిరగాలి, తగ్గేదలే. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. కార్ అయితే HUNDAI I twenty Magna model two thousand eleven ending manufacturing two thousand twelve registration two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. బట్ పోతే సిక్స్టీ ఎయిట్ థౌసండ్ కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది. సెకండ్ ఓనర్ కార్, ఓకేనా. లెదర్ సీటింగ్ ఉంది, ఇన్బిల్డ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది. కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది అంటున్నారు, ఓకేనా. బట్ పోతే దీని price one lakh ninety six thousand five hundred, దాంట్లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. స్లైట్లీ ఉంటుంది, ఎక్కువ ఉండదు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరు కార్లో తిరగాలి, తగ్గేదలే. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇంకేం సదనా కార్ అయితే ఇది హైదరాబాద్ లోకల్. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా, ఉంటా. Right, best of luck, have nice day. Right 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 right.